నిహారిక కొణిదెల ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మెగా ఫ్యామిలీ డాటర్గా మాత్రమే కాదు, ప్రస్తుతానికి ప్రొడ్యూసర్గా, అందులోనూ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత వెండితెర మీద యాక్ట్రెస్గా కూడా కనిపించనున్నది. అలాంటి నిహారిక ఇప్పుడు తన కెరియర్లో చాలా పీక్లో ఉంది. ఓ పక్క వెబ్ సిరీస్తోనూ మరో పక్క తన సినిమాలతో చాలా బిజీగా ఉండే ఆమె ఈ మధ్య కాలంలో పాడ్కాస్ట్లో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు.
అయితే తానిచ్చిన
విడాకుల తర్వాత ఎప్పుడూ ఇంత ఓపెన్గా నిహారిక మాట్లాడింది లేదు. అలాంటిది ఆ పాడ్కాస్ట్ చేసింది ఎవరో కాదు, నిహారికకి మంచి స్నేహితుడు కూడా అవ్వడంతో ఎంతో చక్కగా కంఫర్టబుల్గా మాట్లాడుతూ పెళ్లి పెళ్లి అయిన తర్వాత పెళ్లి అయిన తర్వాత తర్వాత విడాకుల తర్వాత విడాకుల సమయంలో ఏం జరిగిందో, తాను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, అలాంటి సమయంలో తనకి తండ్రి అయిన నాగబాబు గారు ఎలాంటి సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారో, ఆయన ఏం చేశారో అంటూ మనకు తెలియని ఎన్నో వ్యక్తిగత విషయాలని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక నిహారికని ఏంటి Niharika, what's happening around you అని అంటే, ప్రస్తుతానికి slow and steady wins the రేస్గా వెళ్తున్నాను, దేనికి తొందరపడట్లేదు, చాలా కూల్గా కామ్గా ఉంటున్నాను, నా చుట్టూ ఏం జరుగుతున్నా నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, రియాక్ట్ అవ్వను, ఎందుకంటే అనేవాళ్ళు ఎన్నో అంటూ ఉంటారు, వాటన్నిటిని నేను పట్టించుకోను. నా లైఫ్లో నాకు కొంతమంది మాత్రం చాలా ఇంపార్టెంట్, అది నేను బెస్ట్ ఫ్రెండ్స్ అనుకునేవాళ్ళు. అంతేకాకుండా ముఖ్యంగా నా లైఫ్లో నాకు ముగ్గురు వ్యక్తులు అతి కీలకం. వాళ్ళు వాళ్ళు ఏమైనా అనుకుంటే నేను బాధపడతానేమో కానీ అలాంటిది వాళ్ళే నా వెనకే ఉండి నాతోనే ఉంటూ నీకెందుకు మేమున్నాను అన్న ధైర్యం ఇస్తూ ఉంటే నా చుట్టూ ఏం జరుగుతున్నా, నా గురించి ఏమనుకుంటున్నా వీటన్నిటిని నేను పెద్దగా పట్టించుకోను. నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాను, రకరకాల కమెంట్స్ ఎన్నీ వస్తూ ఉంటాయి, వాటన్నిటి గురించి నేను ఆలోచించను అని చెప్పింది. పెళ్లికి ముందు నేను ఎప్పుడు మా అమ్మ నాన్ని విడిచిపెట్టి ఉండలేదు. అందులో మా ఫ్యామిలీలో అందరూ కొంతకాలం పేరెంట్స్కి దూరంగా ఉన్నారు. అన్నయ్య కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే ముందు ఫిల్మీ ట్రైనింగ్ కోసం కొంతకాలం దూరంగా ఉన్నాడు. కానీ నేను మాత్రం అలా లేను, ఎప్పుడూ అమ్మని నాన్ని అతుక్కొనే ఉండేదాన్ని. అంతెందుకు, మా ఇంట్లో ఏం జరుగుతుందన్న విషయం కూడా నాకు తెలియదు. మా ఇంట్లో వంటవాడికి ఎంత డబ్బులు ఇస్తారు, డ్రైవర్కి ఎంత ఉంటుంది అన్న విషయాలు కూడా. పెళ్ళైన తర్వాత ఆల్ టుగెదర్ ఓ డిఫరెంట్ లైఫ్లోకి వెళ్ళి పెళ్లి తర్వాత అంతగా ప్రేమించే వాళ్ళు దొరుకుతారు అని అనుకోవడం చాలా కష్టం అని చెప్పింది. ఇంకా మాట్లాడుకొస్తూ, విడాకుల సమయంలో నా గురించి చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుకున్నారు, అది నాకు తెలుసు. వాటన్నింటి గురించి నేను పెద్దగా ఆలోచించలేదు. అయితే ఆ టైంలో నాకు మాత్రం గట్టి సపోర్ట్గా నా చుట్టే ఉంటూ నా వెనకే ఉంటూ నీకెందుకు మేము ఉన్నాం అన్నది మాత్రం మా నాన్న, అమ్మ, నా అన్నయ్య.
ముఖ్యంగా నాగబాబు గారు లాంటి వ్యక్తి నాకు తండ్రిగా దొరకడం నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని చెప్పాలి. ఎందుకంటే మా నాన్న నాకు జస్ట్ నాన్న మాత్రమే కాదు, తాను ఒక ఫిలాసఫర్, తాను ఒక గైడ్, అన్ని విషయాల గురించి మాట్లాడతారు. మీరే చెప్పండి, ఓ అరవై ఐదేళ్ల ఫాదర్ మెంటల్ హెల్త్ గురించి ఏ పిల్లలతో మాట్లాడతారు? కానీ మా నాన్న నాతో అన్ని విషయాలు మాట్లాడతారు. మెంటల్ హెల్త్ గురించి ఎలా హ్యాపీగా ఉండాలో కూడా చెప్తారు. ఆ సమయంలో నా జీవితంలో ఏర్పడ్డ అలజడులు, నాపై వచ్చిన కమెంట్స్ కావచ్చు, రకరకాల విషయాలకి మా నాన్న ఒక్కటే చెప్పారు. చూడు నేహ, నీ గురించి ఏమనుకున్నా, నా గురించి ఏమనుకున్నా, మన ఫ్యామిలీ గురించి ఎవ్వరు ఏమనుకున్నా నేను అస్సలు పట్టించుకోను. ఎందుకంటే you are the best happen to me in my life and you deserve to be happy. నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండేలా చూసుకునేది నేను. నీకు అరవై ఏళ్ళు వచ్చినా నా ఇంటికి వచ్చే నేను నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను అన్నారు మా నాన్న. ఇక అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది? అప్పుడే నేను ఒకటి నిర్ణయించుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మకి, నాన్నకి, అన్నకి మాత్రం నా వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళని ఎప్పుడు హ్యాపీగా ఉంచాలనుకున్నాను. అందుకే ఇప్పుడు ఏ పని చేసినా కాస్తంత ఆగి ఆలోచించి చేస్తూ వచ్చాను అంటూ నిహారిక కాస్త ఎమోషనల్ అవుతూ తన వ్యక్తిగత జీవితంలో జరిగిన ఈ అరుదైన విషయం గురించి చెప్పుకొచ్చింది. మరి విడాకుల సమయంలో నువ్వు చాలా బాధపడి ఉంటావు కదా, మరి సోషల్ మీడియాలో అలా కనిపించేసరికి నిన్ను చాలామంది రకరకాలుగా కమెంట్స్ కూడా చేశారు అంటే, అవును, బాధ బయటికి కనపడదు, దెబ్బ మాత్రమే కనిపిస్తుంది. దెబ్బ ఏముంది, రెండు రోజుల్లో మానిపోతుంది. కానీ బాధ భరించేది ఎవరు? బాధ పడ్డవాళ్ళు. కాబట్టి పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కాదు. వాళ్ళు నన్ను బయట నుంచి ఇలా చూసి నా గురించి ఏమైనా అనుకోవచ్చు, అలా అనుకున్నా నేను ఎప్పుడూ వీటి గురించి పట్టించుకోలేదు అంటూ నిహారిక తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని చెప్పుకొచ్చింది. ఇంకా మాట్లాడుతూ, ఒకానొక సందర్భంలో ముఖ్యంగా మా నాన్న ఆరెంజ్ సినిమా తీసిన సమయంలో మేము ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చిన తర్వాత మా నాన్న ఒక లెసన్ నేర్చుకున్నారు. అదేంటంటే సేవింగ్స్ చేయడం. అందుకే అప్పటి నుంచి నేటి వరకు నేను ఏం సంపాదించినా, నిహా నీకేమైనా డబ్బులు వచ్చాయా, నాకు ఇవ్వమ్మా, సేవింగ్స్ చేస్తాను అంటూ నాకు కావలసినంత డబ్బు ఉంచి మిగతా డబ్బులన్నీ మా నాన్న తీసుకొని నా పేరు మీద సేవింగ్స్ చేస్తూ వచ్చారు. అలా ఇప్పుడు ఆయన ప్రతి పైసని ఖర్చు పెట్టడానికి చాలా ఆలోచిస్తారు, పైగా సేవింగ్స్ చేస్తూ వస్తూ ఉన్నారు. అంత ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి ఇలా గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి తిరిగి రావడం మా నాన్నకే సాధ్యమైంది. ఇప్పుడు సరిగ్గా నేను మా నాన్న రూట్లోనే ఫాలో అవుతున్నాను అంటూ చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు ఆసక్తికరంగా, అందులోనూ గోరంత కొండంతగా మారుతూ చిలువలు పలువలవుతున్న నేపథ్యంలో ఇలా నిహారిక కొణిదెల విడాకులు తీసుకున్న దాదాపు రెండేళ్ల తర్వాత ఓపెన్గా మాట్లాడిన ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.